హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మన దేశంలో ఆధార్ కార్డు ఉపయోగించిన వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. పుట్టిన ప్రతి బిడ్డ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళకి ఆధార్ కార్డు అనేది అడ్రస్ ప్రూఫ్గా కూడా ఉపయోగపడుతోంది. అలాంటిది ఎవరైనా రెంటెడ్గా ఉన్న వాళ్ళు కొత్తగా ఇంకో హౌస్కి షిఫ్ట్ అయినప్పుడు ఆధార్ కార్డులో అడ్రస్ మనం ఆన్లైన్లోనే చేంజ్ చేసుకోవచ్చు. యాక్చువల్గా మనం దీనికోసం ఆధార్ కేంద్రాలు ఎక్కడున్నాయో బ్యాంకుల దగ్గర కానీ లేకపోతే బయట ఉన్న ఆధార్ కేంద్రాలు సిఎస్సి కానీ వాటి దగ్గరికి వెళ్ళి మనం అప్డేట్ చేసుకుంటూ ఉంటాం. అలా కాకుండా బిజీగా ఉన్న ఈ షెడ్యూల్లో సాఫ్ట్వేర్స్ కానీ జాబ్ చేసే వాళ్ళు కానీ ఎవరైనా సరే త్రూ ఆన్లైన్ ద్వారా మనం ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోవచ్చు. అందులో అడ్రస్ అనేది మెయిన్గా మనం ఆన్లైన్లో చేసుకోవచ్చు. ఒక డేట్ ఆఫ్ బర్త్ కానీ మొబైల్ నెంబర్ చేంజెస్ కానీ ఇలాంటివి మేజర్గా వచ్చేసరికి మనం ఖచ్చితంగా ఆధార్ కేంద్రాలను అయితే ఫాలో చేయాలి. కానీ ఇక్కడికి వచ్చేసరికి అడ్రస్ వచ్చేసరికి మనం ఆన్లైన్లో అప్డేట్ చేసుకోవచ్చు. సో అది ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలో ఈరోజు తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక్కడ మనం అప్డేట్ ఆధార్ మీద క్లిక్ చేయాలి. Keep your Aadhaar details up to date అంటే మన యొక్క ఆధార్ డీటెయిల్స్ కూడా అప్ టు డేట్గా ఉండాలి అనే దానికి ఇక్కడ అప్డేట్ ఆధార్ మీద క్లిక్ చేసిన తర్వాత request for address validation letter, do not have valid address proof, residential can still get their address update in their Aadhaar with the help address validation letter sent by U I D A I. దానికి సంబంధించిన ఆధార్ అడ్రస్ను కూడా వ్యాలిడేషన్ లెటర్స్ని మనం సబ్మిట్ చేయ రిక్వెస్ట్ తీసుకోవచ్చు. సో ఇక్కడ దీని మీద క్లిక్ చేసినప్పుడు ఇక్కడ upload documents in support of identify and address free till fourteen September two thousand twenty four. యాక్చువల్గా ఇది టెన్ ఇయర్స్ నుంచి ఎవరైతే ఆధార్ అప్డేట్ చేసుకోవట్లేదో వాళ్ళకి జూన్ ఫోర్టీన్త్ లాస్ట్ డేట్ అనమాట ఫ్రీగా అప్డేట్ చేసుకోవడానికి. సో అది సెప్టెంబర్ ఫిఫ్ ఫోర్టీన్త్ వరకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు దీన్ని ఎక్స్టెన్షన్ చేయటం కూడా జరిగింది. ఇప్పుడు ఇక్కడ క్లిక్ టు సబ్మిట్ కొట్టాలి మనం. ఇక్కడ మన ఆధార్ నెంబరు క్యాప్చా ఎంటర్ చేస్తే మన మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది రావటం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి మనం ముందుకెళ్ళాలి. మనం ఈ విధంగా ఓటీపీ ఎంటర్ చేసి లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. Objective of document update service, dear resident, you are advised to strengthen your Aadhaar by updating documents in your Aadhaar database by submitting latest proof of identity P O I and proof of address documents. The details continued accuracy of your information in the Aadhaar database. If you have already updated the document through any of the Aadhaar enrollment center or through my Aadhaar portal, please wait for its acceptance or otherwise. అంటే అక్కడ యాక్సెప్ట్ చేయటం కానీ రిజెక్ట్ చేయటం కానీ జరుగుతుంది. ఆల్రెడీ వన్స్ కనుక మనం లాస్ట్ త్రీ ఫోర్ డేస్లో కనుక అప్డేట్ చేసి వెంట వెంటనే చేయకూడదు అని చెప్తోంది. So in case of rejection of the request submitted, రిజెక్షన్ చేస్తే కనుక మళ్ళీ రిక్వెస్ట్ని మనం సబ్మిట్ చేసుకోవచ్చు. You may have to update again. The service is free of cost till fourteenth nine two thousand twenty four. ఎవరైతే టెన్ ఇయర్స్ పైనుంచి అప్డేట్ చేయకుండా ఉంటారో వాళ్ళకి మాత్రం ఈ సర్వీస్ ఫోర్టీన్త్ సెప్టెంబర్ వరకు ఫ్రీ అనమాట. ఈలోపు చేసుకోవచ్చు వాళ్ళు. If you are looking to update address in your Aadhaar please click here అంది. అక్కడ మనం క్లిక్ చేసి ఆ అడ్రస్ని మనం అప్డేట్ చేసుకోవచ్చు. ఈ విధంగా రెండు ఆప్షన్స్ అయితే వస్తాయి. అడ్రస్ అప్డేట్ ఎప్పుడైతే అక్కడ క్లిక్ here చేస్తామో please select the type of online Aadhaar update, update Aadhaar online. Click here to update the address of your Aadhaar. For any other update kindly visit nearest Aadhaar Seva. మనం ఏదైతే ఆధార్లో అడ్రస్ అప్డేట్ చేసుకోవాలనుకుంటున్నామో దానికి ఆన్లైన్లో అప్లై చేయడానికి ఇక్కడ క్లిక్ చేయమని చెప్తున్నారు. అలాగే head of family H O F based address update, click here to proceed with head of family based address update. వాళ్ళకి సంబంధించింది ఏదైనా ఫ్యామిలీలో హెడ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి అప్డేట్ చేయడానికి ఇందులోంచి, అంటే ఇది ఇండివిజువల్ కాబట్టి మంది ఇది మనం ఓటీపీ బేస్లో ఇండివిజువల్గా యాడ్ అయ్యాం కాబట్టి దాంట్లో మనది అప్డేట్ చేసుకోవడానికి ఇందులోకి వెళ్ళాలి. Update Aadhaar online head of the family based on address update ప్రకారం మన వాళ్ళల్లో ఎవరైనా ఫ్యామిలీలో అప్డేట్ చేసుకోవడానికి ఇందులోకి వెళ్ళి చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు అప్డేట్ ఆధార్ ఆన్లైన్ అనేది మనం క్లిక్ చేద్దాం. ఇక్కడ క్లియర్గా how it works అని చూపిస్తున్నారు. Please read the following steps to understand the online update process. Follow the actions suggested at various steps to avoid any delay in processing or rejection of the request. ఈ ప్రాసెస్ కనుక మనం జాగ్రత్తగా స్టెప్స్ని అప్డేట్ అబ్జర్వ్ చేస్తూ కనుక ప్రాసెస్ని చేస్తే ఎటువంటి స్టెప్స్లో మనకి అవాయిడ్ అవ్వకుండా ఉంటే డిలే ఆఫ్ ప్రాసెసింగ్లో కూడా మనకి రిజెక్షన్ అనేది ఎదురవ్వదు అని చెప్తున్నారు. Select the address field update from the list through the online portal. You can update address for name, gender, D O B, mobile number, email and biometric data. Please visit nearest Aadhaar Seva. ఒక్క అడ్రస్ కాకుండా నేమ్ కానీ, జెండర్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, మొబైల్ నెంబర్ కానీ, ఈమెయిల్ ఐడి కానీ, బయోమెట్రిక్కి సంబంధించిన డేటాస్ ఏవైనా సరే మనం అప్డేట్ చేయాలంటే మనకి దగ్గరగా ఉన్న ఆధార్ సెంటర్లో కలవాలి, అక్కడ అప్డేట్ చేసుకోవాలి. ఒక ఆధార్ మాత్రం మనం ఆన్లైన్లో చేసుకోవచ్చు. అది ఫస్ట్ స్టెప్ కింద చెప్పారు. సెకండ్ వచ్చి please enter the required demographic data. Some of the dio demographic data required selection from the drop down list. Please be careful while entering the demographic data or selecting from the drop down options. ప్రతి ఒక్కటి చూసుకుని అబ్జర్వ్ చేసుకుంటూ అక్కడ సెలెక్ట్ చేసుకోమనే చెప్తున్నారు. అక్కడ address update required scanned copy of the original supporting document. Please make sure that the supporting document is in your name.
మన పేరు మీద అయితే ఖచ్చితంగా అడ్రస్కు సంబంధించిన నేము మన పేరుతో ఉన్నది స్కాన్ చేసి ఒరిజినల్ డాక్యుమెంట్ అనేది మన దగ్గర ఉండాలి అని చెప్తున్నారు. If you are providing a certificate in U I D A I standard format, please check for common mistakes like issue date, crossed sign, stamp across. Stamp కానీ క్రాస్డ్ సైన్ కానీ ఇష్యూ డేట్, ఇవి కామన్ మిస్టేక్స్, ఇవి లేకుండా చూసుకోండి. Photo and no overwriting to avoid rejection of the request. You have to pay fifty rupees, ఖచ్చితంగా యాభై రూపాయలు. ఎందుకంటే ఇదే ఫిఫ్టీ రూపీస్ మనం ఆధార్ కేంద్రానికి వెళ్ళినా కూడా, ఆధార్ సెంటర్ దగ్గరగా ఉన్న వాటికి వెళ్ళి చేసుకున్నా కూడా ఫిఫ్టీ రూపీస్ పే చేయాలి. Towards the online update fees, you can make the payment through credit, debit card or net banking. This amount is non refundable. In case of payment failure, you can retry the payment. అంటే ఈ యాభై రూపాయల్లో పేమెంట్ కనుక ఫెయిల్ అయితే రిఫండ్ అవుతుంది, కానీ మనం పే చేసిన తర్వాత అది ఓకే అయ్యి అడ్రస్ మారినా సక్సెస్ఫుల్గా అప్లికేషన్ అయినా ఫిఫ్టీ రూపీస్ వాళ్ళకి ఉంటాయి. అదేవిధంగా రిజెక్షన్ అయినా కూడా సమ్ మిస్టేక్స్ వల్ల ఆ యాభై రూపాయలు రిటర్న్ అయితే రావు. You will obtain a service request number, S R N number అనేది యాజ్ ఏ రిఫరెన్స్ నెంబర్గా వస్తుంది. Preserve this number to track the update request for any future communication with U I D A I help desk. యాక్చువల్గా ఇది ఎస్ఆర్ఎన్ నెంబర్ అనేది త్రీ టు ఫైవ్ డేస్లో మనకు క్లియర్ అయిపోతుంది ఆటోమేటిక్గా. మన ఇంటికి కూడా ఆధార్ కొత్తది అప్డేటెడ్ అడ్రస్తో కొత్త ఆధార్ అయితే రావటం జరుగుతుంది. కానీ ఇంకా అప్డేట్ కాకపోతే వాళ్ళు ఇచ్చే ఈ ఎస్ఆర్ ఎస్ఆర్ఆర్ఎన్ నెంబర్ అంటే సర్వీస్ రిక్వెస్ట్ నెంబర్ని దగ్గర ఉంచుకొని ఫ్యూచర్లో మనం ఆధార్ స్టేటస్ అప్డేట్ని చెక్ చేసుకోవచ్చు. Your request will be verified by our internal quality check operators. At this stage, provide demographics data will be checked against the supporting document. If there is a mismatch, your request is like to be a reject. ఏదైనా చిన్న మిస్ మ్యాచ్ ఉన్నా కూడా ఖచ్చితంగా దాన్ని రిజెక్ట్ చేయటం అనేది జరుగుతుందని చెప్తున్నారు. On completion of the quality check process, you will receive an S M S notification contain enrollment I D and outcome. ఎప్పుడైతే అది ఎన్రోల్ అవుతుందో ఆటోమేటిక్గా ఒక ఎస్ఎంఎస్ ద్వారా నోటిఫికేషన్ అందుకోవడం జరుగుతుంది. After a few more validations by our back end software, your request processing will be completed. You will get an S M S notification on the outcome. దానికి సంబంధించిన మొత్తం వ్యాలిడేషన్స్ అన్నీ కంప్లీట్ అయ్యాక ఇంకొక ఎస్ఎంఎస్ కూడా దానికి సంబంధించి రిసీవ్ చేసుకోవటం జరుగుతుందని చెప్తున్నారు. Normally update request is completely within thirty days with ninety percent service standards. However, however, we are improving our systems and is most likelihood your request would be updated earlier to the mentioned time. You can check the status of the request Processing by visiting my Aadhaar dot G I D A I dot G O V dot in. ముప్పై రోజుల్లోపు తొంభై శాతం సర్వీస్ స్టాండర్డ్స్ ప్రకారం వాళ్ళు ఖచ్చితంగా దాన్ని కంప్లీట్ చేస్తారు మన అప్డేషన్స్ని. దాన్ని ఆధారంగా చేసుకొని వాళ్ళు ఇచ్చిన ఎస్ఆర్ఎన్ నెంబర్ని మనం my Aadhaar dot G U I D A I dot G O V dot ఇన్లో ఆధార్ స్టేటస్లోకి వెళ్ళి దాన్ని సబ్మిట్ చేసి కూడా మనం చెక్ చేసుకోవచ్చు అని క్లియర్గా చెప్తున్నారు. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసరికి ఈ పాయింట్స్ తర్వాత ప్రొసీడ్ టు అప్డేట్ ఆధార్ అని మనం టైప్ చేయాలి, క్లిక్ చేయాలి. ఈ విధంగా అయితే ఈ విధంగా ఓపెన్ అవడం జరుగుతుంది. ఇక్కడ అడ్రస్కి ఆల్రెడీ టిక్ అయితే ఉంది. జెండరు, డేట్ ఆఫ్ బర్త్, నేమ్కి వచ్చేసరికి నన్ అని ఉందన్నమాట. ఇక్కడ ఎటువంటిది లేదు. We required valid documents related, ఇక్కడ మనం అప్లోడింగ్లో చూసుకోవచ్చు అనమాట. View required valid documents related to P O L, P O A, P O B for uploading click చేస్తే మనకి ఏ డీటెయిల్స్ ఉన్నాయో తెలుస్తుంది. అలాగే proceed to update Aadhaar click చేయొచ్చు. ఇక్కడ మనకి డీటెయిల్స్ అయితే చూపించడం జరుగుతుంది అనమాట. కరెంట్ డీటెయిల్స్ అంటే పాత అడ్రస్ పైన పైన పాత అడ్రస్ కానీ ఓల్డ్ అడ్రస్ అనేది మనకి చూపించడం జరుగుతుంది. కానీ ఇక్కడ మనకి details to be updated, next next step వచ్చేసరికి డీటెయిల్స్ టు బి అప్డేటెడ్. ఈ అప్డేటెడ్లో న్యూ అడ్రస్ని మనం ఏదైతే ఉంటున్నామో ప్రజెంట్ అడ్రస్ అది ఇక్కడ సబ్మిట్ చేయగలను. అలా న్యూ అడ్రస్ యొక్క వివరాలు పూర్తిగా మనం సబ్మిట్ చేసిన తర్వాత ఇక్కడ manual upload fetch from digital repository రెండు అనమాట. అంటే డిజిటల్ రిపాజిటరీలో వేరే చోట ఎక్కడైనా ఉన్నా కూడా మనం అక్కడి నుంచి దాన్ని క్యాచ్ చేసి ఇందులో సబ్మిట్ చేయవచ్చు. ఇది కొత్తగా ఇచ్చిన ఆప్షనే, గతంలో కూడా ఉంది. ఆల్రెడీ ఏదైనా డాక్యుమెంట్స్లో అప్డేట్ ఉంటే ఆటోమేటిక్గా ఆ డేటాను తీసుకొచ్చి ఇక్కడ సబ్మిట్ చేస్తుంది. లేకపోతే మాన్యువల్గా మన దగ్గర ఉన్న ఈ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న అడ్రస్కు సంబంధించింది మనం మాన్యువల్గా అప్లోడ్ చేసుకోవచ్చు. ఒకటి select valid supporting document type, ఇందులో క్లిక్ చేయంగానే ఇక్కడ మనం క్లిక్ చేయంగానే ఆటోమేటిక్గా పైన ఏమేం సబ్మిట్ చేయాలో చూపిస్తుంది. వాటిల్లో మనం ఫస్ట్ నుంచి చూసుకుంటే allotment letter of accommodation issued by the central government, state government, P S U, regulatory body, statutory body not older than three months అని ఉంటుంది. అదేవిధంగా bank account statement, credit card statement, post office saving account statement, అలాగే disability identity card, certificate disability issued by ఎవరైతే డిజబిలిటీ పర్సన్స్ ఉంటారో వాళ్ళకి సంబంధించిన సర్టిఫికేట్ ఆ అడ్రస్లో ఉన్నట్టుగా ఇవ్వడం. అలాగే ఎలక్ట్రిసిటీ బిల్స్, మనం ఎక్కడైతే అద్దెకుంటామో వాటికి సంబంధించిన ఎలక్ట్రిసిటీ బిల్స్ ప్రీపెయిడ్ కానీ post paid bills not older than three months, మూడు నెలలకు ముందుది తప్పితే ముందుగా అడ్వా యాజ్ ప్రజెంట్ ఫ్రెష్గా ఉన్నది ఇచ్చుకుంటే మంచిది. అలాగే గ్యాస్ కనెక్షన్ బిల్, ఏదైతే గ్యాస్ కనెక్షన్ బిల్ మనకు వస్తుందో ఎవ్రీ మంత్ రిసీవ్ చేసుకుంటూ ఉంటామో దాంట్లో కరెంట్గా ప్రజెంట్గా ఉన్న బిల్లుని మనం అప్లోడ్ చేసుకోవచ్చు. అలాగే Indian passports, Kisan passport passbook, life or medical insurance policy, అది వన్ ఇయర్కి ఇస్తారు కాబట్టి ఖచ్చితంగా వన్ ఇయర్కి సంబంధించింది ఏదైనా సరే లైఫ్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ రిలేటెడ్గా సబ్మిట్ చేసుకోవచ్చు. అలాగే M G M G N R E G A N R E G A job cards, photo identity card certificate with photo issued by central government, state government, marriage certificate, అలాగే passbook with photograph issued by public sector banks duly stamped with sign supporting certificates, photo I D card certificate photos issued by the central government, state government under BASMA scheme, domicile certificate, labour card, అలాగే prisoner induction document issued by the prisoner officer with signature and seal, property tax కూడా ఉపయోగపడుతుంది. అలాగే ration card, P D S photo card, e ration card, S C S T B C O B C certified issued by central government, state government, అలాగే scheduled commercial banks, post office saving account passbooks, standard certificate gazetted officer NACO. ఈ స్టాండర్డ్ సర్టిఫికేట్స్లో gazetted officer group A, E P F O officers, M Ps, M L As, M Ps, municipal councillors, recognised education institutions, అలాగే superintendent, wardens, ma matron head of institution recognised. అదేవిధంగా ఇక్కడ తహసీల్దార్ ఉంది, గ్రూప్ బి ఉంది, villages panchayat head, president Mukhiya, Gaon villages panchayat secretary, revenue officers, telephone landline bill, post paid mobile number bill, broadband bill ఏదైతే నెట్ అయితే వాడతామో ఆ నెట్ రిలేటెడ్గా కూడా లాస్ట్ త్రీ మంత్స్ మించకుండా ఉన్నది తీసుకోవచ్చు. అలాగే థర్డ్ జెండర్, ట్రాన్స్జెండర్స్, అలాగే certificate issued by the person ఎవరైతే రైట్ టు యాక్ట్ ఉంటారో వాళ్ళకి సంబంధించి వ్యాలిడ్ రిజిస్టర్డ్ సేల్ అగ్రిమెంట్ ఉన్న, రిజిస్ట్రేషన్ గిఫ్ట్ డీడ్ ఉన్న ప్రతి ఒక్కటి ఉందన్నమాట. ఇందులో లేదంటూ లేదు. ఇది అడ్రస్ చేంజ్కి మాత్రమే. ఓటర్ ఐడెంటిటీ కార్డు ఉంది, ఈ ఓటర్ ఐడెంటిటీ కార్డు కూడా ఉంది. చివరికి వాటర్ బిల్, లాస్ట్ వన్ వచ్చి వాటర్ బిల్ కూడా దీనికి లాస్ట్ త్రీ మంత్స్ కాకుండా ఇక్కడ సబ్మిట్ చేసుకున్నాక మనం మాన్యువల్గా అప్లోడ్ చేయాలి. ఏ బిల్ అయితే సబ్మిట్ చేస్తున్నామో దాన్ని ఖచ్చితంగా ఇందులో మనం గ్యాస్ వాడతాం, వాటర్ వాడతాం, కరెంట్ బిల్లు వాడతాం, ప్రాపర్టీ ట్యాక్స్ ఓనర్స్కి ఇచ్చేది కూడా మనకి సబ్మిట్ చేస్తారు, అలాగే వాటర్ బిల్స్ కూడా ఇస్తారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కటి ఇందులో కరెంట్, అలాగే లైఫ్ ఇన్సూరెన్స్లు ఉన్నాయి, హెల్త్ ఇన్సూరెన్స్లు ఉన్నాయి, సేమ్ క్రెడిట్ కార్డ్ బిల్లులు, పోస్ట్ పెయిడ్ బిల్లులు, ప్రీపెయిడ్ బిల్లులు చాలా రకాలు ఉన్నాయి. మొత్తం అడ్రస్ చేంజ్ అనేది అంతా మన చేతిలోనే చాలా ఈజీ వేగా మనం మార్చుకోవటానికి మన చేతుల్లోనే చాలా అద్భుతంగా ఉంది. దీనికోసం మనం ఎటువంటి ఆధార్ కేంద్రాలకి, సెంటర్స్కి మనం వెళ్ళాల్సిన పని లేదు, పడిగాపులు కాయాల్సిన పని లేదు. ఆధార్ చేంజ్ చేసుకోవటం ఆన్లైన్లో చాలా ఈజీ. ఇలా సెలెక్ట్ చేసుకుని అప్లోడ్ చేసిన తర్వాత డీటెయిల్స్ అన్ని ఇచ్చి నెక్స్ట్ కొడితే ఆ నెక్స్ట్ తర్వాత మనకు ఫైనల్ సబ్మిషన్కి ప్రివ్యూ చూపిస్తుంది విత్ అప్లోడింగ్ డాక్యుమెంట్స్తో సహా. ఆ ప్రివ్యూలో కూడా ప్రతి ఒక్కటి మనకి కన్ఫర్మ్ చేసుకొని ఓకే అనుకుని ఫైనల్ సబ్మిషన్ కొట్టిన తర్వాత మనకి పేమెంట్ ఆప్షన్కి వెళ్తుంది.
అడ్రస్ అయిపోయింది కాబట్టి ప్రివ్యూ ఆప్షన్, ప్రివ్యూ తర్వాత పేమెంట్ ఆప్షన్. ఈ పేమెంట్ ఆప్షన్లో credit card, debit card, net banking. ఈ credit card, debit card, net banking ద్వారా మనం ఫిఫ్టీ రూపీస్ పే చేయటం జరుగుతుంది. తర్వాత మనకి ఈ ఎస్ఆర్ ఎస్ఆర్ఎన్ కోడ్ అనేది ఫైనల్గా మనకి మెసేజ్ వస్తుంది. ఈ మెసేజ్ ద్వారా మనం స్టేటస్ని అప్డేట్ చేసుకొని ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవచ్చు. లేదంటే ఫైనల్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మనకి ఆధార్ ఒరిజినల్ కార్డ్ అనేది సేమ్ అడ్రస్కి పోస్ట్ ద్వారా మన ఇంటికి రావటం జరుగుతుంది. ఈ విధంగా చాలా సింపుల్ మెథడ్లో మనం ఇంట్లో కూర్చొని జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఆధార్ అప్డేట్ చేసుకోవటం చాలా ఈజీ. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.